హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే ఈ కాలం చలికాలం అందరికీ జలుబులు చేసి అందరూ ఇబ్బంది పడుతున్నారు కదా, ఇలా ట్రై చేయండి, జలుబు అనేది తొందరగా పోద్ది. నేను మా ఇంట్లో జలుబు చేసింది, అందుకే నేను కషాయం పెడుతున్నాను. తాటి బెల్లం, సొంటి, మిరియాలు సొంటి మిరియాలు దంచి కొంచెం కచ్చాపచ్చాగా పొడి చేసుకోవాలి. ఇలా దంచేసుకోవాలి కచ్చాపచ్చాగా. ఈ పౌడర్ ఈ గిన్నెలో వేసేసుకుందాం. అయితే వాటర్ వేసేసుకుందాం. ఇప్పుడైతే దీన్ని గ్యాస్ మీద పెట్టేద్దాం. కషాయం బాగా మరిగిపోయాయి. ఇప్పుడు తాటి బెల్లం వేసుకుందాం. మామూలు బెల్లం వేసుకుంటే జలుబు తగ్గదు, అందుకే తాటి బెల్లం వేసుకోవాలి. మరుగుతున్నాయి కదా, వీటిలో రెండు తులసాకులు వేసుకోవాలి. నేను వాటర్ చాలా వేసాను కదా, చూడండి బాగా మరిగి కొంచెం అయిపోయాయి. ఇప్పుడైతే దించేసుకుందాం. మనకి ఎంత బాగా జలుబు చేస్తున్నా తలనొప్పి అయినా అన్నిటికీ తగ్గిపోతుందండి. కొంచెం ఘాటుగా ఉంటాయి, ముక్కులు ప్రశాంతంగా గా అంతేనండి, చాలా సింపుల్గా అయిపోయింది. చలికాలం మనకి తొందరగా జలుబు తగ్గే ఉపాయం కూడా ఇదేను. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.